సుప్రీంకోర్టు తదుపరి చీఫ్ జస్టిస్ గా భూషణ్ రామకృష్ణ గవాయ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు ప్రస్తుత CJI సంజీవ్ ఖన్నా కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు సిఫారసు చేశారు. మే 13న సిట్టింగ్ CJI justice Sanjeev Khanna పదవి విరమణ చేస్తుండటంతో ఆయన వారసుడుగా జస్టిస్ గవాయ్ 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించనున్నారు. జస్టిస్ గవాయ్ ప్రస్తుతం CJI సంజీవ్ ఖన్నా తరువాత సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తి. జస్టిస్ గవాయ్ మే 14న CJIగా బాధ్యతలు స్వీకరించి భారతదేశ 52వ ప్రధాన న్యాయమూర్తిగా అవుతున్నారు. అయితే గవాయ్ కేవలం 6 నెలలు మాత్రమే ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగనున్నారు. అంటే నవంబర్ 23, 2025న పదవి విరమణ చేసే వరకు పదవిలో కొనసాగనున్నారు. 2007లో భారత అత్యున్నత న్యాయస్థాన పదవిని చేపట్టిన జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తరువాత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టే రెండో దళితుడు జస్టిస్ గవాయ్. ముందుగా జస్టిస్ గవాయ్ పేరును తదుపరి CJIగా సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. అనంతరం కొలీజియం తన ప్రతిపాదనను కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు సిఫారసు చేసింది. మహారాష్ట్రలోని అమరావతికి చెందిన జస్టిస్ గవాయ్ 1985లో న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. ప్రముఖ న్యాయవాది, మహారాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి రాజా బోన్స్లేతో కలిసి పనిచేశారు. 1987 నుండి 1990 వరకు ముంబై హైకోర్టులో స్వతంత్ర న్యాయవాదిగా పనిచేశారు. 1992లో నాగూర్ బెంచ్ లో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా నియమితులయ్యారు. 2000లో ప్రభుత్వ న్యాయవాది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా వ్యవహరించారు. 2003లో హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ నియమితులయ్యారు. 2005లో శాశ్వత న్యాయమూర్తిగా ప్రమోషన్ పొందారు. 2019లో సుప్రీంకోర్టుకు ప్రమోట్ అయ్యారు. తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా BR Gavai బాధ్యతలు స్వీకరించనున్నారు.